ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళనొప్పి, నడుం నొప్పి, ఎటువంటి నొప్పి అయినా సరే ఒక్క చెంచా పొడి గోరువెచ్చని నీళ్ళలో కలిపి తీసుకోండి. అద్భుతంగా నొప్పులన్నీ తగ్గిపోతాయి. మీరు ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. ఈ ఒక్క చిట్కా ఒక్కసారి పాటించండి, అద్భుతంగా పనిచేస్తుంది. చిన్న కప్పు జీలకర్ర, ఒక చిన్న కప్పు సోంపు, ఒక చిన్న కప్పు వాము, ఈ మూడు సమానంగా తీసుకుని కొద్దిగా వెచ్చ చేయాలండి, ఎక్కువ మాడనివ్వకూడదు. కొద్దిగా వేడి చేసి లైట్గా కొద్ది పరిమాణంలో చేసుకోండి. మళ్ళీ కావాలి అంటే ఫ్రెష్గా మళ్ళీ చేసుకోవచ్చు. దానిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి అన్నీ మనకి ఇంట్లో అందుబాటులో ఉండేవేనండి, వంట ఇంట్లో మనకి దొరికేవే. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు, కానీ అద్భుతంగా పనిచేస్తాయి అండి. ఇది ఈనాటిది కాదు, మా అమ్మమ్మ వాళ్ళు కూడా చేస్తూ ఉండేవారు. చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. పూర్తిగా చల్లారిన తరువాత మిక్సీలో వేసేసేయాలండి. మెత్తగా పొడి చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం పరగడుపునే ఒక్క స్పూను గోరువెచ్చటి నీళ్ళల్లో కలుపుకుని తాగేసేయాలండి. అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేవి ఏమీ లేవు కదా. ఒక్కసారి చేస్తే మీకు పోయేది ఏమీ లేదండి. కాకపోతే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ చక్కగా తగ్గిపోతాయి. ఒక వారం రోజులు వాడిన తర్వాత మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇవ్వండి. తర్వాత రోజు విడిచి రోజు వేసుకుని చూడండి, మీకే తెలిసిపోతుంది. ప్రత్యేకమైన పరిస్థితులు, ప్రత్యేకమైన అంటే క్రానికల్ డిసీజ్ అంటారు చూడండి, అలాంటివి, బోన్ టీబీ లాంటివి అంటారు చూడండి, అలాంటివి కాకుండా సాధారణమైన నొప్పులు, సహజంగా కొంత స్ట్రెస్ వల్ల, పనులు ఎక్కువ వల్ల వచ్చే నొప్పులు, అలాంటి వాటికి తప్పకుండా పనిచేస్తాయి అండి. ఉపయోగించి మీకు ఎలా అనిపించిందో తప్పక కామెంట్లో తెలియచేయండి. సర్వే జనా సుఖినో భవంతు.